కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. మొక్కే దేవుళ్ళు నేడు ముక్కలాయ చూడరా, రథాలెన్నో కాలిపోయే బూడిదాయ సోదరా. మొక్కే దేవుళ్ళు నేడు ముక్కలాయ చూడరా, రథాలెన్నో కాలిపోయే బూడిదాయ సోదరా. తిరుపతి లడ్డూకే నేడు మచ్చ తెచ్చినారురా, తిరుపతి లడ్డూకే నేడు మచ్చ తెచ్చినారురా. నమ్ముకున్న దైవానికి రక్షణగా కదలరా, నమ్ముకున్న దైవానికి రక్షణగా కదలరా, రక్షణగా కదలరా.
The forum of Hindu lawyers అనే పేరుతో ఒక వ్యవస్థని బలోపేతం చేద్దాం అనేసి నిర్ణయించుకోవడం జరిగింది. సెప్టెంబర్ 14వ తారీఖున ఆదివారం విజయవాడ మహానగరంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల నుంచి 150 బార్ అసోసియేషన్ నుంచి, బార్ కౌన్సిల్ నుంచి కూడా అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నా.
కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా.
ఆలయాల కొలువుల్లో అన్యమతస్థులు చేరి భక్తులను అగచాట్లకు గురి చేస్తున్నారురా. ఆలయాల కొలువుల్లో అన్యమతస్థులు చేరి భక్తులను అగచాట్లకు గురి చేస్తున్నారురా. ఆగమాలనన్నిటినీ ఆగం చేశారురా. ఆగమాలనన్నిటినీ ఆగం చేశారురా. ఆలయాల రక్షే మన దీక్ష అని చాటరా. ఆలయాల రక్షే మన దీక్ష అని చాటరా. మన దీక్ష అని చాటరా.
పూజ్య స్వామీజీల యొక్క ఆధ్వర్యంలో వారి ఆశీస్సులతో ఈ ఫోరం ఫర్ హిందూ లాయర్స్ ఇది ప్రారంభించబడి ఈ బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో మన దేవాలయాలకి చాలా సమస్యలు ఉన్నాయి, మన యొక్క దేవాలయ భూములకు ఆస్తులకి సమస్యలు ఉన్నాయి. అవి బయట వాళ్ళ ద్వారా, లోపల నుంచి ఉండే వాళ్ళ ద్వారా కూడా వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు రావడానికి కారణం ఏమిటి? ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి? ఎందుకంటే ఒక న్యాయవాది తలుచుకుంటే కాశ్మీర్ని పాకిస్తాన్లో కలవకుండా ఆపగలడు. దానికి రుజువు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఒక న్యాయవాది తలుచుకుంటే మేం కలవం అన్నటువంటి నిజాం మెడలు వంచి సంస్థానాన్ని మళ్ళీ భారత్లో కలపగలరు. ఇటువంటి న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతతో, దేశభక్తితో పనిచేయవలసిన ఆవశ్యకత ఉంది. అందువలన దేశభక్తి కలిగిన ప్రతి న్యాయవాది ఈ కార్యక్రమానికి ఆహ్వానితులే. ఎందుకంటే ఈ దేశం బాగుండాలంటే ధర్మం బాగుండాలి, ధర్మం బాగుండాలంటే దాన్ని పాటించే వాళ్ళు, పాలించే వాళ్ళు బాగుండాలి. దానికోసం జరిగేటువంటి ప్రయత్నాల్లో ఆటంకాలు, అవరోధాలు, అవమానాలు ఏవేవో వస్తుంటాయి. వీటన్నిటి నుంచి న్యాయవాద పరంగా ఎలా రక్షించుకోవాలి, ఎలా మనం ముందు అడుగు వేయాలనేటువంటి దాన్ని న్యాయవాదులు బాధ్యత తీసుకుని ఏం చేయాలనే దాన్ని చర్చించడానికి, కార్యక్రమాన్ని మార్గనిర్దేశం చేయడానికి 14వ తేదీ సెప్టెంబరు 2025 విజయవాడ.
కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా.
నిరుద్యోగ రాజకీయ నాయకులకు పదవులిచ్చి ఆలయాల రాజకీయ రచ్చకీర్చినారురా. నిరుద్యోగ రాజకీయ నాయకులకు పదవులిచ్చి ఆలయాల రాజకీయ రచ్చకీర్చినారురా. దోపిడీల పాలైనవి మన దేవుని ఆలయాలు, దోపిడీల పాలైనవి మన దేవుని ఆలయాలు. మౌనంగా కూర్చుంటే మిగలవింక ఆనవాలు, మౌనంగా కూర్చుంటే మిగలవింక ఆనవాలు, మిగలవింక ఆనవాలు. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. ధర్మ గురువులేగా మన ధర్మానికి ప్రతినిధులు, వారే కావాలి మనకు దేవాలయ పాలకులు. ధర్మ గురువులేగా మన ధర్మానికి ప్రతినిధులు, వారే కావాలి మనకు దేవాలయ పాలకులు. ప్రభుతల ప్రతిబంధకాలు ఈ క్షణమే తొలగాలని, ప్రభుతల ప్రతిబంధకాలు ఈ క్షణమే తొలగాలని. గర్జని చూపించాలి, గర్జన వినిపించాలి, గర్జని చూపించాలి, గర్జన వినిపించాలి, గర్జన వినిపించాలి. కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా. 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 కదలిరమ్ము హైందవా కదనమ్మున దూకరా, రిపుని గుండెలదరగా శంఖము పూరించరా.